Twenty twenty five women's world women's cricket team ఫైనల్లో తన అద్భుతమైనటువంటి ప్రతిభ కనపరిచి వరల్డ్ కప్ భారతదేశం సాధించడానికి తన అద్భుతమైనటువంటి ప్రతిభ కనపరిచినటువంటి రాయలసీమలో ఉన్నటువంటి కడప ప్రాంతానికి చెందినటువంటి శ్రీ చరణిని సీఎం చంద్రబాబు నాయుడు గారు సాధారణంగా ఆహ్వానించి భారీ నజరానా ప్రకటించారు. దాదాపు రెండున్నర కోటి రూపాయల ప్రైజ్ మనీ, అదేవిధంగా కడపలో తను కడపలో తను ఇల్లు నిర్మించుకోవడానికి ఒక మంచి సైట్ ఇవ్వాలని అధికారులకు ఆదేశించారు. హ్యాట్సప్ టు చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక మంది క్రీడాకారుల్ని ప్రోత్సాహపరచాలని మనస్ఫూర్తిగా కోరుకొంచున్నాను.
Hi Mithali, how are you? Hi yaar, congratulations. Hi yaar, how are you? నమస్కారం అమ్మా, బాగున్నారా?
Good morning.
Come, hi నచ్చిని, how are you? మీకు లాస్ట్ టైం చెప్పాం మా మంగళగిరి షాల్ ఇటు ఇచ్చేస్తారు.
ఈరోజు మంగళగిరి.
కంగ్రాచులేషన్ Mithali, అయ్యే brought us good luck.
Thank you.
Okay. Okay.
How are you? Good. Good. Proud of you. Please come. Wish all the best. Congrats. Master for the nation. This is the duty. Announce చేస్తాం. ఒక two and half crores prize money అమ్మాయికి. మూడవది, కడపలో హౌస్ సైట్ ఇచ్చి పర్మనెంట్గా ఇంకా కేర్ ఆఫ్ అడ్రస్ కానీ అవన్నీ బాధలు లేకుండా చేస్తాం. ఏ కావాలన్నా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఆవిడ చేయాల్సింది లాంగ్ టెన్యూర్ ఆడి దేశానికి పరువు ప్రతిష్ట పెంచాలి, తెలుగు బిడ్డగా గర్వించే విధంగా నువ్వు చేయాలి. చేస్తావా?